ఏది మంచి ఏది చెడు తెలుసుకోలేని అజ్ఞానం, అనైతికత సమాజంలో ఎటువంటి విపరీత ధోరణులకు దారితీస్తాయో, ఎంతటి విపత్కర పరిస్థితులను కల్పిస్తాయో ఏ ఒక్కరోజు ఏ న్యూస్ ఛానల్ ఒక పది నిమిషాల పాటు చూసినా అర్థమైపోతుంది. ర్యాంకుల వేటే లక్ష్యంగా సాగే నేటి చదువులు పరిపూర్ణమైన పౌరులను తయారు చేయడంలో విఫలమవుతున్నాయి. ఒక విద్యార్థి పతనమైతే ఆ బాధ్యత గురువులు మరియు తల్లిదండ్రులదే. మార్కుల వేటలో అలసిపోతున్న నేటి విద్యార్థులకు నాలుగు మంచి మాటలు చెవిని వేయాలనే ప్రయత్నమే ఇది. ఈ పద్యాలు ఎంతమంది చదువుతారో తెలియదు, కానీ చదివిన వారు వీటిలో ఉన్న విషయాన్ని తమ పిల్లలకు చెప్పాలని నా ఆశ, ఆకాంక్ష. ఇది కేవలం చీకటిలో ఒక చిరు దీపం వెలిగించే ప్రయత్నం మాత్రమే. విద్యాబోధన ఒక బాధ్యతగా స్వీకరించి నిజాయితీతో కర్తవ్యం నిర్వహించే ఉపాధ్యాయులకు, తమ పిల్లలు ఉన్నత విలువలు పాటించాలని తాపత్రయపడే తల్లిదండ్రులకు, పెద్దల మాట పెడచెవిని పెట్టని చిన్నారులకు నా ఈ పలుకు దివ్వెలు అంకితం. పొడిచేటి Sayanna Charyulu.
అవని ఎంత వింత అబ్బురంబు గొలుపు రంగురంగుల కల బతుకు తీరు కష్ట సుఖములనిన కావడి కుండలే సత్యమైన బాట సాయి మాట.
ఊహకందని ఎన్నో వింతలు విశేషాలతో ఈ విశ్వం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. రంగురంగుల ఆకర్షణలతో సాగే ఈ జీవితంలో కష్టసుఖాలు ఒకదాని వెంబటి ఒకటి జీవితంలో వస్తూ పోతూ ఉంటాయి.
నీతి మాలి పరుల నిస్సహాయుల చేసి బాధ పెట్టుటేమి బోధపడదే. పిల్లి సింహమగుచు పీచమడంచురా సత్యమైన బాట సాయి మాట.
మంచి చెడ్డలు ఆలోచించకుండా ఇతరులను నిస్సహాయులను చేసి బాధ పెట్టడం తగునా? తగదు. గదిలో బంధించి పిల్లిని కొడితే తన రక్షణార్థం పిల్లి కూడా సింహంలా తిరగబడుతుంది కదా.
నమ్మవలదు సుమ్మి నమ్మక ద్రోహమ్ము కలుల వలన నీకు కలుగవచ్చు. కొంపముంచువారు కొల్లలు మన చుట్టూ సత్యమైన బాట సాయి మాట.
దుర్మార్గుల వల్ల నమ్మక ద్రోహం జరగవచ్చు. మన చుట్టూ ఇటువంటి ప్రమాదాలు తలపెట్టేవారు లెక్కకి మించి ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది.
దేహ బాధలేని దేహంబులోపల దివ్యమైన ఆత్మ తేజరిల్లు. అమిత సౌఖ్యమౌను ఆరోగ్య భాగ్యము సత్యమైన బాట సాయి మాట.
ఆరోగ్యకరమైన శరీరంలో ఆరోగ్యకరమైన ఆత్మ ఉంటుంది. తద్వారా సౌఖ్యము, సుఖము వారికి దక్కుతుంది. కాబట్టి శరీర ఆరోగ్యాన్ని అతి శ్రద్ధగా కాపాడుకోవాలి. అప్పుడే జీవితం ప్రశాంతంగా నడుస్తుంది అని ఈ పద్యంలో భావం.
జీవహింస చేసి జీవుల బాధించి పాప పంకిలమ్ము బాము కొనకు. దేహధారులెల్ల దేవుని రూపాలే సత్యమైన బాట సాయి మాట.
సాటి జీవులను హింసించి బాధలకు గురి చేయడం చాలా తప్పు. ప్రాణమున్న ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడని, అన్ని ప్రాణులు దేవుడి రూపాలేనని గ్రహించి మసులుకోవడం మంచిది.
చితి దహించు మనిషి గతియించు పిదపనే జీవుడుండగానే చింతగాల్చు. చింతకంటే మనకు చితి సుంత మేలురా సత్యమైన బాట సాయి మాట.
మనిషి చనిపోయిన తరువాత పార్థివ దేహాన్ని చితి దహనం చేస్తుంది. కానీ ఆందోళన, విచారం మనిషి జీవించి ఉండగానే నిలువునా దహిస్తాయి. కాబట్టి అటువంటి ఆందోళన, విచారాలను పక్కన పెట్టి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ప్రతి జీవి ప్రయత్నించాలని కవి ఈ పద్యం ద్వారా తెలుపదలుచుకున్నారు.
అంతు పొంతులేని అద్భుతాల జగతి వింత వింతలెన్నో విసదపరచు. ఎంత తెలుసుకొన్న అంతెక్కడుందిరా సత్యమైన బాట సాయి మాట.
ఎన్నో అద్భుతాలను తనలో మిళితం చేసుకున్న ఈ ప్రపంచంలో ఎన్నెన్నో వింతలు, విశేషాలు ఆవిష్కృతమవుతాయి. అంతు చిక్కని విశేషాలు, అద్భుతాలు ఎన్ని తెలుసుకున్నా వాటికి అంతే ఉండదు.
ఘనత నాదియనుచు గర్వపడగనేల చిటికెలోనే మారు జీవితాలు. బండ్లు ఓడలగును బండ్లౌను ఓడలే సత్యమైన బాట సాయి మాట.
ప్రస్తుతం తన గొప్ప స్థాయిని చూసి మురిసిపోతూ గర్వపడడం సరికాదు. ఎందుకంటే జీవితం క్షణభంగురం. ఒక క్షణంలోనే జీవితాలు తారుమారైపోతాయి. మరుక్షణం ఏం జరుగుతుందో తెలియని బ్రతుకులు మనవి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవడం సహజమే కదా.
జీతభత్యమీక సేవలొందెడురేని ఎంతవరకు ఆశ్రయించు బంటు, తిండి బట్ట కొరకు తిరుగబడుట కద్దు సత్యమైన వాట సాయి మాట.
పని చేయించుకొని తగిన ఫలితం అందజేయకుండా వెట్టి చాకిరీ చేయించుకునే యజమానిని ఏదో ఒకరోజు బాధితుడు తిండి బట్ట కోసం తిరగబడి ఎదిరిస్తాడు అనడంలో సందేహం లేదు.
అవధి దాటిన వినయమును ప్రదర్శించు అట్టి దూర్తు గుట్టు రట్టు చేసి బతుకు దిద్దుకొనిన వెతలు దూరమ్మగు సత్యమైన బాట సాయి మాట.
అనవసరమైన వినయం ప్రదర్శించడం మోసగాని లక్షణం. అటువంటి వారిని గుర్తించి వారి నైజాన్ని బయటపెట్టి బతుకు దిద్దుకొనినా రాబోయే కష్టాల నుంచి బయటపడవచ్చు. పలుకు దివ్వెలు రచన పొడిచేటి Sayanna Charyulu గారు. కవి పరిచయం. పొడిచేటి Sayanna Charyulu గారు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, ప్రస్తుతం విశ్రాంత ఉపాధ్యాయులు. వీరు భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం పూర్వ ప్రధానార్చకులు కీర్తిశేషులు శ్రీమాన్ పొడిచేటి వీరరాఘవాచార్యులు మరియు శ్రీమతి నరసమ్మ దంపతులకు ఏడవ సంతానంగా జన్మించారు. అభినవ మొల్ల చక్రవర్తుల లక్ష్మీ నరసమ్మ గారికి వీరు సోదరుడవటం విశేషం. మహావాగ్గేయకారుడు భద్రాచలం రామదాసు గారు రాముని కైంకర్యం కొరకు ఏర్పరిచిన అర్చక వంశానికి చెందినవారగుట మరో విశేషం. ఇంతటి అదృష్టవంతులు, ప్రతిభావంతులు, సృజనాత్మకులు అయిన శ్రీ Sayanna Charyulu గారు జన్మస్థలమైన భద్రాచలంలోనే విద్యాభ్యాసం కొనసాగించారు. విద్యార్థి దశలో ఉన్నప్పుడే తల్లిదండ్రులు, తోబుట్టువులు, చుట్టుపక్కల వారి సహచర్యంలో భద్రాద్రి రాముని పట్ల భక్తిభావం, కవితా వ్యాసంగం పట్ల ఆసక్తి, సాంస్కృతిక కళల పట్ల అభిరుచిని ఏర్పరచుకున్నారు. పద్దెనిమిదవ ఏటనే పాంచరాత్రాగమన దీక్ష తీసుకొని భద్రాద్రి శ్రీరామునికి తిరువారాధన మొదలుగా గల అనేక సేవలను నిర్వహించారు. సంతోషకరమైన జీవితాన్ని కొనసాగించారు. వివాహానంతరం ఉద్యోగరీత్యా చర్లమండలం సత్యనారాయణపురంలో ఉండిపోయారు. కవిత్వం రాయడానికి అనేక అంశాలు ప్రేరణనిస్తూ ఉంటాయి. కొంతమందికి ప్రకృతి ప్రేరణ అయితే కొంతమందికి శృంగారపరమైనవి స్ఫూర్తినిస్తాయి. అలాగే సమాజ పరిస్థితులు మరికొందరికి ప్రేరకమవుతాయి.
Sayanna Charyulu గారికి మాత్రం సహజ పరిస్థితులతో పాటు రకరకాల మనస్తత్వాలు గలవారి మధ్య సంచరించడం మొదలగు అంశాలు కలం పట్టించినట్లుగా వారు చెప్పడం జరిగింది. సహజంగా వీరికి రచనలు చేయటం పట్ల అభిరుచి మెండు. ఈ కారణంగా కలం పట్టిన తదుపరి మూడు పూలు ఆరు కాయలుగా వీరి సంగీతం అభివృద్ధి చెందింది. గ్రంథ పఠనం, స్పందించిన వెంటనే రచనకి ఉపక్రమించడం వీరి హాబీలు. పలుకు దివ్వెలు అనే ఈ ప్రస్తుత రచన అర్ధశతి, అర్థవంతమైన సమర్థవంతమైన రచనగా పేర్కొనడం ఎంతమాత్రం అతిశయోక్తి కానే కాదు.